ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు వినబోయే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, ఎటువంటి రెండు కోరికలు వారికి తీరబోతున్నాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చే ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two చేస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణ కోసపి అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరికి క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా అవన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే కనుక డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వచ్చే గ్రహస్థితిలో మార్పులు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరికి అనుకూల ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు మిమ్మల్ని వెంటాడినా సరే ఈ యొక్క అమావాస్య తర్వాత మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు ఒక చిన్న పరిహారం చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క జీవితంలో శుభకరమైన ఫలితాలైతే చూస్తారు. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు ఈ యొక్క అమావాస్య రోజు బయటికి వెళ్లి రాగానే, అంటే మీరు ఏ సమయంలో బయటికి వెళ్లి వచ్చినా సరే అండి, ఇంటికి రాగానే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఒకవేళ ఆఫీసులకి, జాబ్లకి వెళ్లే వాళ్ళు కూడా ఇంటికి రాగానే రాత్రి సమయంలో అయినా సరే అండి, ఒక పిడికెడు రాళ్ల ఉప్పు మీ ఎడమ చేతిలో పట్టుకుని ఆ యొక్క ఎడమ చేతిని గుప్పిట మూసేసి కళ్ళు మూసుకొని మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి, మీ యొక్క ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్లిపోవాలని మనసులో కోరుకోండి. ఈ విధంగా కోరుకున్న తర్వాత ఆ యొక్క రాళ్ల ఉప్పును తీసుకుని వెళ్లి మీ ఇంట్లో వాష్ ఏరియాలో కానీ సింక్లో కానీ పారబోసేసి నీళ్లు పోసేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఎటువంటి చెడు శక్తులు, చెడు ప్రయోగాలు మీ పైన జరిగినా కానీ దాని యొక్క ప్రభావం అనేది మీ యొక్క జీవితంలో ఎటువంటి అశుభాలను తీసుకుని రాదు. కాబట్టి కుంభరాశి వారు ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ముఖ్యంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కలుగుతున్నాయి. ఈ యొక్క డిసెంబర్ ఒకటి తర్వాత మీ యొక్క జీవితంలో అనుకూల ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యి, అంటే ఉద్యోగార్థులు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యి కావచ్చు, ఇతరత్ర మార్గాల ద్వారా మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఫలితం కోసం కనుక మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. మీకు ఉద్యోగం వచ్చింది అనే శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు చాలా సంతృప్తికరమైనటువంటి ఉద్యోగం అయితే మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఈ మధ్య కాలంలో మీ యొక్క ప్రేమ గురించి, అంటే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న కుంభరాశి వ్యక్తులు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ యొక్క ప్రేమ గురించి మీ పెద్దలకు చెప్పి వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో అని ఎదురు చూస్తున్నట్లయితే కనుక మీరు కుటుంబ సభ్యుల నుండి మీకు ఆమోదం వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు కానీ మీ యొక్క ప్రేమ భాగస్వామికి కానీ చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారికి చాలా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఒకే కార్యాలయంలో చాలా కాలంగా పనిచేస్తూ మీకు ఆర్థిక పెరుగుదల లేదని, అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదని మీరు మానసికంగా కృంగిపోతూ ఉద్యోగంలో మార్పు రావాలని కానీ, ఆర్థిక పెరుగుదల రావాలని కానీ, ప్రమోషన్ రావాలని కానీ మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఈ సమయంలో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారు మంచి శుభవార్తనైతే ఉద్యోగస్తులు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అది విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు రాసిన వారు కావచ్చు, ఎవరైనా సరే పరీక్షలు రాసి మీరు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు వస్తాయి. చక్కటి శుభవార్తను మీరు వినబోతున్నారు. మీరు ఆశించిన ఉత్తీర్ణతను సాధించే అవకాశాలు, ఆశించిన మార్కులు పొందుకునే అవకాశాలు ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఇది చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారు అమావాస్య తర్వాత నాలుగు శుభవార్తలైతే వారి యొక్క జాతకం ప్రకారం వినే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరతాయి. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు విదేశీయానానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ విదేశాలకు వెళ్లటం అనేది మీ యొక్క జీవితానికి సంబంధించి అతి పెద్ద కోరిక కనుక అయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క అమావాస్య తర్వాత దానికి సంబంధించి మీరు చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఇదివరకు ఏవైతే ఆటంకాలు మీ యొక్క జీవితంలో వచ్చి మీ యొక్క విదేశీయానానికి అడ్డుగా నిలిచాయో ఆ పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అలాగే ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఈ యొక్క అమావాస్య తర్వాత తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో, అంటే మీ యొక్క జీవితంలో మీరు చాలా కాలంగా మంచి భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారు. మీకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అంటే ఇటువంటి భాగస్వామి కావాలని మీరు కోరుకుంటున్నారు. అటువంటి లక్షణాలు ఉన్న వ్యక్తి దొరకక చాలా కాలంగా పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఈ సమయంలో మీ ముందుకు వచ్చే సంబంధం ఏదైతే ఉందో అన్ని విధాలుగా మీకు నచ్చుతుంది. మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో చాలా కాలంగా ఉన్నటువంటి ఒక బలమైన కోరిక తీరుతుంది. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి రెండు అతిపెద్ద కోరికలు తీరుతాయి. వివాహ సంబంధాలకి సంబంధించి, అలాగే కెరియర్ కి సంబంధించి, విదేశీ యానానికి సంబంధించి రెండు అతిపెద్ద కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అమావాస్య తర్వాత చక్కటి ఫలితాలను ఈ కుంభరాశి వ్యక్తులు పొందుకోబోతున్నారు. ఆర్థిక స్థితి మెరుగుపడటానికి ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శని భగవానుడికి ఖచ్చితంగా మీరు దీపారాధన చేయాలి. ఆలయానికి వెళ్ళినప్పుడల్లా శని భగవానుడికి దీపారాధన చేసి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. శని ఆశీస్సులు మీకు తోడుగా ఉంటే కనుక మీ జీవితంలో మీరు సకల శుభాలు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత ఏ విధంగా ఉంటుంది, వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏంటి, అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి ఎటువంటి రెండు కోరికలు తీరతాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.